హాయ్ అండి, సొరకాయ మీల్ మేకరు గ్రేవీ చేసుకుందాము. చాలా బాగుంటుంది. మనకి బీరకాయ కానివ్వండి, బుడమకాయ కానివ్వండి, అట్లానే ఇలా సొరకాయ, పొట్లకాయ ఇవి వండేటప్పుడు కాస్త కొబ్బరి గసాలు అనేది ఎక్కువ వేసుకుంటే ఆ చప్పతనం లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఉప్పు కారాలు వేసినట్లయితే జర చప్పగా అనిపిస్తాయి కూరలు. ఇలా కొంచెం నువ్వులు, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ పేస్ట్లా చేసి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేను రైస్లోకే చేశాను. మీల్ మేకరు వేడి నీళ్ళలో వేసి కాసేపు అలా పెట్టుకోవాలి. తర్వాత వాటర్ అంతా తీసి వేసుకుంటే బాగుంటుంది. మీల్ మేకరు సొరకాయ గ్రేవీ కర్రీ అదిరిపోతుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు ఉన్న దినుసులు వేసుకున్నాను. శనగపప్పు కొద్దిగా వేసి అవి చిటపట అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఆ తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని కాసేపు మగ్గించుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా వస్తుంది. మనకి ఈ కూరలో వాటర్తో ఇంక పని ఉండదండి. చక్కగా అలా వండేసుకొని రోటీతో కానీ రైస్తో కానీ పెట్టుకొని తింటే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. చాలామంది పాలు పోసి వండుతారు, అది కూడా బాగుంటుంది. కొబ్బరి పాలైనా నార్మల్ పాలైనా బాగుంటుంది. మిక్సీ జార్లో ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఎండు కొబ్బరి, ఒక చిన్న అల్లం ముక్క, నువ్వులు. ఒక రౌండ్ తిరిగిన తర్వాత లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఓ రెండు చిన్న సైజు టమాటాలు, ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు పెరుగు మెత్తగా పేస్ట్ చేసి ఈ పేస్ట్ అనేది దాంట్లో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు పొడి కారం తినాలనుకుంటే పొడి కారం కూడా వేసుకోవచ్చు. నేను మొత్తం పచ్చిమిర్చినే వేసాను. ఈ కర్రీకి పచ్చిమిర్చినే బాగుంటుందండి, టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న కొబ్బరి, నువ్వులు, పెరుగు అంతా కూడా మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా మిక్సీ జారీ కడిగి ఆ వాటర్ యాడ్ చేసుకుందాము. రాళ్ళుప్పు కొద్దిగా వేసాను. మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుందండి. అసలు సగం వరకు మనకి పోపులోనే ఉడికిపోతుంది. ఈ మసాలా వేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల ముందు మీల్ మేకర్ అనేది వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచి దించేసుకోవడమే. చూసారు కదా, రెడీ అయిపోయింది. చక్కటి సువాసన మనకి కొబ్బరి ఆయిలు, కొబ్బరి, చక్కగా కొబ్బరి పేస్టు, నువ్వుల పేస్టు అద్దరిపోయిందండి. నార్మల్ ఆయిల్ కంటే కొబ్బరి నూనె గానుగ నుంచి తెచ్చింది వాడి చూడండి, ఒళ్ళు పెరగకుండా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. టేస్ట్ అద్దరిపోయింది. నచ్చితే ట్రై చేయండి.